ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు మా కుటుంబ సభ్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో గొడవలు అవుతున్నాయండి, అలాగే ఎన్నిసార్లు నిత్య జీవితంలో మేము ఏదైనా చేస్తున్నా అది వ్యతిరేకంగా వస్తుందండి, మా ఇంట్లో దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాం. విచిత్రం ఏంటంటే ఆ సమస్య ఎందుకు వస్తుందో కూడా మాకు తెలియటం లేదు. మేము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, డాక్టర్ ఏమంటున్నారంటే ఏమీ లేదు, అంతా బాగానే ఉందంటున్నారు. కానీ మేము మాత్రం సమస్య ఎదుర్కొంటున్నాం. అలాగే కొంతమంది మిత్రులు ధన సమస్యలు, రావాల్సిన డబ్బులు రావడం లేదండి, ఇచ్చిన అప్పులు తిరిగి రావడం లేదండి, అలాగే మేము చేసిన పని దగ్గర కూడా మాకు డబ్బులు రావడం లేదు అని చాలామంది కామెంట్స్లో మెయిల్స్లో అడగడం జరిగింది. ఈ ఉపాయం తేనెతో దానిమ్మకాయతో చేసుకునే ఉపాయం, చాలా తేలికైన ఉపాయం. మీరు ఏ ఉపాయం చేసినా మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయడానికి ప్రయత్నం చేయండి. తాంత్రిక ఉపాయాలన్నీ కూడా ఆ పదార్థాన్ని వాడే టైం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది, మీ మనసులో ఉండే సంకల్ప స్థితి. చాలామంది మిత్రులు ఏంటంటే మేము చేస్తున్నామండి, 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాము, 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాము, కానీ మాకు దరిద్రం పట్టిందండి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది నేను బాగా పూజలు చేస్తున్నానండి, నా పక్కింటి వాడు బాగా కలిసి వచ్చింది, వాడికంటే నేను బాగా వెతకాలి, ఏదైనా యంత్రం ఇవ్వండి, ఏదైనా మంత్రం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. మన మనస్సు అన్నిటికీ మూలం. అది మనం ఆధీనంలో ఉన్నప్పుడు మనం ఏది చేసినా 100% విజయం సాధిస్తాం. ఈరోజు ఉపాయం కూడా అలాంటిదే. మీ ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా ఈ ఉపాయం ఎవరు చేయాలో చెప్తున్నాను. ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నా, కుటుంబంలో అంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అవడం వల్ల అనవసరమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. శుక్రగ్రహం మీ జాతకంలో బలహీనంగా ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ చిన్న ఉపాయం ఏంటంటే ఇది చాలా చిన్న ఉపాయం. దీంట్లో మంత్రము ఉండదు, పూజ ఉండదు, పదార్థం ఉంటుంది, సమయం ఉంటుంది, చేసే విధానం ఉంటుంది. అది మాత్రమే ఇంపార్టెంట్.
తేనెతోనూ దానిమ్మకాయతో ఈ ఉపాయం. మనం అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటాం. చాలామంది ఆరాధకులు అమ్మవారికి దానిమ్మ గింజలతో ఆరాధన చేస్తూ ఉంటారు, నైవేద్యం పెడుతూ ఉంటారు. మనకు కావాల్సింది దానిమ్మ కాయ పైన ఉన్న తొక్క కావాలి, అలాగే తేనె కావాలి. ఎవరైనా సరే నేను ఇంతకు ముందు చెప్పిన సమస్యలతో బాధపడుతున్న వారు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలామంది అంటుంటారు మేము చేయవచ్చా, మేము చేయవచ్చు. అందరూ చేయవచ్చు. అందరికీ సమస్యలు ఉంటాయి కదా, అందరూ చేయవచ్చు. మీరు చేయగలిగితేనే చేయండి, అంతేగాని సగం చేసి మానేయకూడదు. ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎవరు చేయకూడదు చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నం చేయండి. నెలసరి ఉన్నవారు ఇంట్లో ఎవరికైనా కుటుంబ సభ్యులు నెలసరి ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి, అంటే మీ కుటుంబంలో కానీ మీ బాబాయిలు, మీ పిన్నులు, అంటే మీ ఇంటి పేరు వారు ఎవరైనా మీ అన్నదమ్ముల్లో ఉన్నవారు ఎవరైనా చనిపోయి ఉంటే పెద్ద కర్మ అయిపోయే వరకు కూడా ఈ ఉపాయం చేయవద్దు. అలాగే మైలు అంటే ఎవరన్నా ప్రసవించిన 11 రోజులు స్నానం అవ్వకుండా ఉంటే ఈ ఉపాయం చేయవద్దు. తేలికైంది, కానీ ఇందుట్లో నిబంధనలు ఏంటంటే పదార్థానికి ఉన్న శక్తిని కొన్ని సందర్భాల్లో డిస్టర్బ్ అవుతాయి కాబట్టి చేయొద్దని చెప్తుంటాం. మీరు చూపిస్తా నేను దానిమ్మకాయ. దీన్ని మామూలుగా మనం రోజు తినడానికి తెచ్చుకుంటూ ఉంటాం. నిలువును కట్ చేయండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఈ పువ్వు కిందకు ఉంది కదా, ఇలా నిలువును కట్ చేయండి. ఇది నిలువును కట్ చేయండి. కట్ చేసి దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేయండి. గింజలన్నీ తీసి శుక్రవారం నాడు మీరు ఇది శుక్రవారం శుక్రవారం చేసుకునే ఉపాయం, ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత గింజలు తీసి అమ్మవారి ముందు ఒక ప్లేట్లో పెట్టండి. మీరు నిత్యం పూజ చేసుకునే అలవాటు ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. నిత్యం పూజ చేసుకోకుండా శుక్రవారము లేకపోతే గురువారం ఇలా చేస్తూ ఉంటారు కదా, శుక్రవారం చేసేవారు కూడా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మనం నీచు తినకూడదు, అంటే మాంసం స్వీకరించకూడదు. మిగతా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఫుడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఏదైనా నిబంధనలు ఉంటే ప్రతి వీడియోలో చెప్తుంటాను, మీ వీడియోలో చూడండి తెలుస్తుంది. అలాగే ఎవరైనా సరే ఇది చేస్తున్నప్పుడు మాంసం తీసుకోకూడదు, మద్యం సేవించకూడదు, సిగరెట్ తాగకూడదు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మగవారైనా ఆడవారైనా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ తీసుకున్న ఈ దానిమ్మకాయని రెండుగా కట్ చేసి దాంట్లో గింజలు తీసి దేవుడి ముందు పెట్టుకొని ఈ తొక్కని ఏదైతే అటుపక్క ఇటుపక్క తొక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు తొక్కలని మీరు ఈ తొక్కల మీద చక్కగా తేనె, మీరు ఏ తేనె కొనుక్కొచ్చుకోండి, ఇబ్బంది లేదు.
కొంచెం తేనె ఈ తొక్కల మీద వేసి మీ ఇంటి పెరల్లో కానీ ఇంటి బయట ఎక్కడైనా పెరడ ఉన్నా కానీ ఇది మట్టి గొయ్యి తీసి మీరు పూజా మందిరంలో ఈ తేనె వేసేయండి దీని మీద. తర్వాత ఈ తొక్కని ఇలా చేత్తో పట్టుకుని ఏదైతే ఇంతకుముందు మనం చెప్పుకున్నామో సమస్య, ఆ సమస్యని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. చెప్పుకొని ఈ తొక్కని అంటే రెండింటిని కూడా చక్కగా తీసుకువెళ్ళి, అంటే మనం బాగా వలిచేసామండి, మొత్తం 5-6 ముక్కలు అయిపోయింది అని అంటుంటారు కాబట్టి చెప్తున్నాను, రెండుగా కట్ చేసి చేయండి. అది రెండుగా కట్ చేసి తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఆ తొక్కల మీద చక్కగా తేనె వేసి మీ ఇంటి పెరల్లో కానీ ఇంటి బయట పెరల్లో కానీ మీరు గొయ్యి తీసి కొంచెం మట్టి తీసి దాంట్లో ఇది పాతి పెట్టండి. ఇది కంపోస్ట్గా మారిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. మీరు ప్రతి శుక్రవారం నాడు ఇలా చేయండి, చాలా చిత్రంగా ఉంటుంది. తేనెతో దీని మీద వేసి చేస్తే ఆ గింజల్ని మనం చెప్పాము ఇంతకుముందు, గింజల్ని ఏం చేయమని చెప్పాం, పూజా మందిరంలో పెట్టుకోమని చెప్పాం. ఆ గింజల్ని మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే, మీకు అందుబాటులో ఎంతమంది ఉంటే అక్కడ ధూపం దీపం సమర్పించిన తర్వాత ఆ గింజల్ని మీ కుటుంబ సభ్యులందరికీ నైవేద్యంగా ఇవ్వండి. ఆ రోజు మాత్రం పొరపాటున నీసు తినకూడదు, సిగరెట్ తాగకూడదు. మగవాళ్ళు చేస్తే సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు. ఆడవారు చేస్తే ఇంట్లో నీసు వండకూడదు. ఇక మామూలుగా భార్యాభర్తలు పడుకోవచ్చా, మంచం మీద పడుకోవచ్చా, అలాంటి దానికి ఎలాంటి నిబంధనలు ఏమీ లేవు, ఇబ్బంది లేదు. అలాగే ఇది ప్రతి శుక్రవారం మీరు ఇలా చేస్తూ ఉంటే మీకు ఆర్థికంగాను అలాగే నిత్య జీవితంలో ఎదురవుతున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో మెల్లగా తగ్గిపోతాయి. ఇది రోజు అంటే శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉండాలి. నెలసరి వస్తే ఆపేయండి, మిగతా సమస్యలు వచ్చినా ఆపేయండి, మాయలు వచ్చినా ఆపేయండి, ఇబ్బంది లేదు. అంటే కంటిన్యూ చేయాలి రూల్ ఏం లేదు, శుక్రవారం శుక్రవారం చేయాలి. మగవారైనా సరే బయట సడన్గా వెళ్ళామండి, మాంసం తిన్నాం ఏమవుతుందా, చేసి వెళ్ళాం తిన్నాం ఏమవుతుంది, మర్చిపోయాం అంటే ఆ వారం మనం చేసిన ఫలితానికి ఏమీ రాదని అర్థం, మళ్ళీ నెక్స్ట్ వారం చేసుకోవడం. కాబట్టి ఇది ఇలా చేస్తూ ఉంటే అమ్మవారి కృప వల్ల మన జాతకంలో శుక్రుడు యొక్క ప్రభావం, శుక్రుడు జాతకరీత్యా నీచంలో ఉండటం వల్ల చాలా సమస్యలు వస్తాయి, అదృష్టం కూడా కలిసి రాదు. కాబట్టి మీరు శుక్రుడు బాగోకపోయిన జాతక చక్రంలో ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అంటే పనికి మాలిన విషయాల మీద గొడవలు అవుతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ప్రతి శుక్రవారం ప్రయత్నించండి. అలాగే ఇది పాతి పెట్టాం కదా, మన భూమిలో పెట్టేశాం, మళ్ళీ అనుమానం వస్తుంది, ఇది ఇలా పాతి పెట్టాలా, రెండుగా కట్ చేసాం కదా తిరిగేసి పెట్టాలా, లేకపోతే మామూలుగా పెట్టాలా? మీరు దీన్ని ఇలా ఓపెన్గా పెట్టాలి. ఇది కాయ, ఇది కాయ, మీకు చూపిస్తాను.
ఇది కాయ అనుకోండి, రెండుగా కట్ చేశారు, ఇలా పెట్టాలి. ఇలా భూమిలో పాతి పెట్టేయండి. తేనె వేసి పై డొప్ప మీద, పై వెనక పక్క లోపల పక్కన వేసి పాతి పెట్టేయండి. మీరు పాతి పెట్టే ముందు మీ మనసులో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక బలంగా చెప్పండి, అంతే, అంతకన్నా ఏమీ లేదు. ఇలా శుక్రవారం శుక్రవారం చేయడం వల్ల మీరు కుటుంబంలో సమస్యలు అధిగమిస్తారు, అదృష్టం కలిసి వస్తుంది. మీరు అనారోగ్య సమస్యలు బాగా దీర్ఘంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అలాగే ధనం సమస్య, ఇక ధనం రావడం లేదు అనుకునేవారు కూడా ప్రయత్నం చేయండి. ధనాన్ని మనం ఎలా సమకూర్చుకోవాలో తెలుస్తుంది. అర్థమైంది కదా మిత్రులారా? మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు ఇలాంటి వీడియోని ఇంకోటి చెప్తాను, అది కూడా మీరు ఆస్తి తగాదాలు వీటి పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను. ఇది లెంత్ వీడియోలు అయిపోతున్నాయి, ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ చేయడం వల్ల లెంత్ అవుతున్నాయి. కొంతమంది 2 నిమిషాలు చేయమని చెప్పేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నారు కాబట్టి 1-2 సార్లు చెప్పాల్సి వస్తుంది. అది కూడా చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. అలాగే ఈ పరిహారం చేస్తున్నప్పుడు మీరు మీ స్నేహితులు ఎవరికైనా చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను ఈ పరిహారం చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. కొన్ని పరిహారాలు మాత్రం వశీకరణ ప్రయోగాలు ఇలాంటివి ఎవరికి చెప్పవద్దు, బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ సంకల్ప స్థితి, మీ మనసులో ఉన్న పూర్తి స్థితి చెప్పడం వల్ల వెళ్ళిపోతుంది, ఫలితం రాదు. కొంతమంది త్వరగా ఫలితాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాలేదని కామెంట్ పెట్టే వాళ్ళు ఉన్నారు. వశీకరణలో ఎక్కువగా ఉంటుంది ఇలాంటివి. మిగతా తంత్ర ప్రయోగాలు మాకు పర్వాలేదండి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మిత్రులారు బాగా గుర్తుంచుకోండి, చేసేది సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మీకు అనుజ్ఞతో అన్ని పనులు పూర్తవుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.